శివుని అనుగ్రహం కోరే ప్రతి భక్తుడు తప్పకుండా వెళ్ళవలసిన ఒక మహిమాన్వితమైన క్షేత్రం అదే శ్రీ గంగా పార్వతి సమేత నాగేశ్వర స్వామి వారి దేవస్థానం, సూళ్లూరుపేట. ఈ ఆలయం భక్తికి, శివతత్వానికి, శిల్పకళకు జీవమిచ్చే ప్రదేశం. ఈ ఆలయ స్థల పురాణం, విశేషమైన పూజలు, దివ్య విగ్రహాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓ
ఆలయ నిర్మాణ విశేషాలు. శ్రీ గంగా పార్వతి సమేత నాగేంద్ర స్వామి అభయ హస్తములతో వినాయక కుమారస్వామి కుటుంబ సమేతంగా స్వాగతం పలుకుతున్నారు భక్తులకు. ఈ ఆలయం ఆర్కిటెక్చర్ విషయంలోనూ ప్రత్యేకత కలిగి ఉంది. ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. రాతి ధ్వజస్తంభంపై శ్రీ అను చక్రం, శ్రీ అను చక్రంపై శివలింగం అద్భుతంగా చెక్కి ఉంచారు.
ప్రధాన ద్వారంనకు ఇరువైపులా సూర్యచంద్రులకు ఉప ఆలయం కలదు.
ధ్వజస్తంభం ముందు నందీశ్వరుడు శివభక్తిలో ఆదర్శం అయిన నంది స్వామి కొలువై ఉన్నారు. ఆలయం వెలుపల ఎడం వైపు ప్రసాద వితరణ స్థలం కలదు. ప్రసాద వితరణ స్థలం ఆనుకుని వివాహ కళ్యాణ మండపం కలదు. ఇది ఆలయానికి సంబంధించినది. ఆలయం వెలుపల ఎడమవైపు వీరభద్రస్వామి, బ్రహ్మీదేవి, మహేశ్వరిదేవి, వైష్ణవిదేవి, వారాహిదేవి, ఇంద్రాణిదేవి, సిద్ధి గణపతి, నృత్య గణపతి, దక్షిణామూర్తి కొలువై ఉన్నారు.
రాహుకేతువులకు ఉప ఆలయం కలదు. గణపతికి ఉప ఆలయం కలదు. మహావిష్ణువుకి ఉప ఆలయం కలదు.
స్వామివారు లింగోద్భవమై వెలిసి ఉన్నారు. శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు.
బ్రహ్మ ఇక్కడ కొలువై ఉన్నారు. చండీదేవి ఇక్కడ కొలువై ఉంది. కాలభైరవుడు ఇక్కడ ఉన్నాడు. దుర్గామాతకు ఉప ఆలయం కలదు. నాగలింగ పుష్పం చెట్టు అయ్యప్ప స్వామి దేవాలయమునకు ఉత్తరం వైపున కలదు. ఆ చెట్టు కింద నాగదేవతలు కొలువై ఉన్నారు. అయ్యప్పకు దేవాలయం ఇక్కడ ఉంది. నాగలింగ పుష్పం చెట్టు కింద నాగదేవతలు కొలువై ఉన్నారు.
గర్భగుడిలో నాగేంద్ర స్వామికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. గర్భగుడిలో ఎడమవైపు వినాయకుడు, కుడివైపు కుమారస్వామి, కుమారస్వామి పక్కన నటరాజస్వామి కొలువై ఉన్నారు. ఉత్తరం వైపు పార్వతీదేవికి ఉప ఆలయం కలదు. నాగేంద్ర స్వామి వారికి ద్వారపాలకులు కాలుడు, మహాకాలుడు కొలువై ఉన్నారు.
పాల సముద్రమును మదనం చేసినప్పుడు వచ్చిన విషంను శివుడు తాగి కళ్ళు తిరిగి పడిపోవడం, పార్వతి అమ్మవారు స్వామిని ఒడిలో చేర్చుకుని సేవ చేయడం, ఇరువైపులా వినాయక కుమారస్వాములు ఉన్నారు. ఈ సన్నివేశం ద్వారానికి పైభాగాన చూచుటకు చాలా ముచ్చటగా చిత్రీకరించి ఉన్నారు. ఆలయ స్థల పురాణం. మూల శివలింగం. కాలంగి నదీ తీరమున సుమారు 600 సంవత్సరముల క్రిందట చోళరాజుల పాలనలోని తొండ మండలంలోని చిన్న గ్రామం శుభగిరి. శుభగిరి పిలవబడే గ్రామమే ఈనాడు సూళ్లూరుపేట. ఈ గ్రామంలో స్వచ్ఛమైన జలముతో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువు గట్టున మొగలి పొదరిండ్లలో సర్పాల మధ్య ఒక శివలింగం వెలసి ఉండేది. ప్రతినిత్యం ప్రభాత సమయంలో మొగలి పొదరిండ్లలో ఉన్న ఒక పెద్ద సర్పం వెలుపలికి వచ్చి సమీపంలో ఉన్న కాలంగి నదిలో స్నానం చేయగానే ఆ సర్పం 16 ఏండ్ల బాలుడుగా మారి నొసట త్రిపురాండ్లను దిద్దుకుని బాలకుమారస్వామి వలె వెలుగొందుతూ చెరువు గట్టు మీద మొగలి పొదరిండ్లలో వెలిసియున్న శివలింగానికి అభిషేకం, పూజ, అర్చన పూర్తి చేసి అదృశ్యమయ్యేది. ఇది చూసిన ప్రజలు భక్తిలో మునిగిపోయారు. దివ్యంగా వెలిసిన స్వయంభు శివలింగం.
ఈ దృశ్య సంఘటన అనంతరం చోళ రాజేంద్రులు ఈ స్థలానికి వచ్చి స్వయంగా దర్శించారు. ఆ శివలింగాన్ని పరమేశ్వరుడిగా భావించి ఆలయాన్ని నిర్మించారు. ఆలయ నిర్మాణంలో పార్వతీదేవిని ప్రతిష్ఠించి గంగా పార్వతి సమేత నాగేశ్వర స్వామిగా నామకరణం చేసి స్వామివారికి నిత్యము నైవేద్య పూజ, అభిషేక, అర్చన ఆనాటి నుంచి ఈనాటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి.
పూజలు, విశేష దినాలు. ఈ ఆలయంలో ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజలు జరుగుతూనే ఉంటాయి. మహాశివరాత్రి, మాస శివరాత్రి నాడు ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. మంగళవారం దుర్గాదేవి అభిషేకం, అమావాస్య రోజున స్వామివారికి ప్రత్యేక పూజ, ప్రతి త్రయోదశి నందీశ్వరునకు అభిషేకం, పౌర్ణమి నాడు విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయి. కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామీజీ స్వయంగా ఈ ఆలయంనకు కుంభాభిషేకం చేశారు. శివతత్వ సందేశం. శివుని పెద్ద మంత్రాలు, పెద్ద పూజలు అవసరం లేదు. మనస్ఫూర్తిగా హర హర శంకర, హరహర శంకర అని పలికినా చాలు. శివుడు భక్తులపై అమితమైన కరుణ కలవాడు. ఒక్కసారి ఒక్కసారి శిరసు శివపాదాల వద్ద వాలితే మన బాధలు, భయాలు అన్నీ తొలగిపోతాయి. భక్త కన్నప్ప మొరలడగానే కైలాసాన్నుంచి దిగి వచ్చిన దేవుడు. ఆ మహాశివుడు మహిమలను ఎల్లవేళలా స్మరిస్తూ మనము శివభక్తులుగా జీవించుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఈ విశిష్టమైన దేవాలయం అభిప్రాయాన్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు అక్కడికి వెళ్ళి ఉన్నారా? మీ యొక్క అనుభవాన్ని పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి చరిత్రను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివుని అనుగ్రహంతో, శివుని ఆశీస్సుతో మీరు మీ జీవితాన్ని శాంతియుతంగా కొనసాగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ్.